Jubilee hills by poll election ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుంది. ఈసారి ఖచ్చితంగా మా యువ నాయకుడు నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నారు.
నవీన్ యాదవ్ ఎలా ఎలా డెవలప్మెంట్ చేస్తారని ఆశిస్తున్నారు?
విద్యావంతుడు, చదువుకున్నాడు, మంచి చెడ్డ తెలుసు. ఈ ప్రాంతంలో వాళ్ళ ముత్తాతల నుంచి ఉన్నారు. వాళ్ళకి అందరితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన రెండు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా ఆ సత్సంబంధాలు ఇంకా ఉన్నాయి కాబట్టి ప్రతి గల్లీ తెలుసు. లోకల్ వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అందరితో అటువంటి రిలేషన్ ఉంది కాబట్టి గెలుస్తారు.
నవీన్ యాదవ్ గారు రౌడీ షూటర్ గాని ఆరోపణలు వస్తున్నాయి కదా, దాని గురించి మీరే?
అవి ఖాళీ ఆరోపణలు మాత్రమే. నిజంగా ఎప్పుడై ఎక్కడైనా మీ నియోజకవర్గంలో మీ మీరు ఒక మీడియా మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నా, మీరు ఎక్కడైనా అడగండి, ఏదైనా భూమి కబ్జా పెట్టాడా, ఏదైనా ల్యాండ్ కబ్జా పెట్టాడా, ఎవరైనా కొట్టాడా, ఎటువంటిది ఎంత కొజ్జలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నటువంటి brs party ఈ రోజు ఎవరో వెంకట్ యాదవ్, ఎవరో వెంకట్ అనే పర్సన్ ఆ వాళ్ళ మీద వేధిస్తే ఈ వెంకట్ని యాడ్ చేయడం, ఎక్కడనో ఈసీఐలో నవీన్ యాదవ్ అనే పేరుతో దాదాగిరి చేస్తే ఈ నవీన్ యాదవ్ని యాడ్ చేయడం, అంటే ఏదైతే పేర్లు మ్యాచింగ్ గా ఉంటాయో వాళ్ళని తెచ్చి ఇక్కడ చేసి తప్పుడు ప్రాపగండా చేయడం అనేది తప్పు. ఇది ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయొద్దు. ఏదైనా ఉంటే ఫైట్, మీరు నిజంగా ఫైట్ చేయాలనుకుంటే రండి. మరి ఇన్ని మీరు గత మూడు సంవత్సరం మూడు సార్లు గెలిచారు కదా మాగంటి గోపీనాథ్ గారు, మరి ఈ రోజు ఎందుకు డెవలప్ కాలేదు? ఎక్కడ బస్సులు అట్లనే ఉన్నాయి, రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ అస్తావ్యస్తంగా ఉంది, మంచినీళ్లు లేవు, ఈ హై టెన్షన్ వైర్లు ఇట్లా ఎందుకు ఉన్నాయి, మాకు ఎందుకు గ్రౌండ్ లేదు, మాకు ఎందుకు లైబ్రరీ లేదు, మాకు ఎందుకు బస్ స్టాప్ లేదు? మరి ఇంత మీరు అన్ని చేసి ఉంటే ఎందుకు ఈ public ఎందుకు ఈ రొటీన్ గా ఎందుకు చెప్తున్నారు? డెబ్బై శాతం ఇంకా డెవలప్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే పేరుకే jubilee hills తప్ప ఇక్కడ డెవలప్మెంట్ లేదు. మోస్ట్లీ స్లమ్ ఉంది డెబ్బై శాతం కూడా. మే మీరు ఎవరినైనా అడగండి, ఇదే సమస్య చెప్తారు.